ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదిహేనవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు స్వాతంత్ర్య దినం కదా ఇండియాకి. మరి ప్రార్థన చేస్తున్నారా? ఈరోజు అటువంటి గొప్ప వాగ్దానము దేవుని యొక్క వాక్యము మనం నేర్చుకుంటే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకునేదరు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం, ఇదే పూర్తి వచనం. అయితే ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంది మనం చూసినప్పుడు, New Living Translation, Matthew chapter five verses five, God blesses those who are humble. ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే విధేయత, అనుకువ, లోబడే తత్వం ఉంటుందో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. For they will inherit the whole earth. వారు భూప్రపంచమంతటినీ కూడా స్వాధీనపరుచుకుంటారు, స్వతంత్రించుకుంటారు. ఇవి మనందరికీ తెలుసు ధన్యతలు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారి కొండ మీద ప్రసంగం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడవ అధ్యాయము కూడా కొండ మీద ప్రసంగమును చూపిస్తుంది. మనకి ఈ వాక్యాలు నేర్చుకోవడానికి ఏ విధంగా నేర్చుకోవచ్చు, సింపుల్గా మీకు నేర్పిస్తే, ఈ విధంగా ఆలోచిస్తే, ధన్యులు, ధన్యతలు, బీటిట్యూడ్స్ అంటారు, బీ యాటిట్యూడ్స్, మకారియోస్ అంటారు కూడా అక్కడ గ్రీక్లో. అయితే మనం ఇప్పుడు నేర్చుకోవాల్సిన భాగం ఏంటంటే, కొన్ని గుణాలని దేవుడు ఇక్కడ మనకి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రకటిస్తున్నట్లు చూస్తున్నాం. మూడో వచనం నుంచి ప్రారంభించబడుతుంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇవన్నీ the principles of the spirit, ఆత్మ సంబంధమైన వాగ్దానాలు మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. రెండవది, మనము ఆ విధముగా వెళ్ళినప్పుడు ప్రభునందు ప్రియులరా, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుతారు. కాబట్టి ప్రతి దానికి కూడా ఈ లోకానికి సంబంధించింది, పరలోకానికి సంబంధించింది చెప్పబడుతుంది. కనుక ఈ వాక్యము ఎస్కటాలజీ అంటారు, అంటే రానయ్యున్న, జరగబోతున్న. కనుక ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మొదటి వచనం ప్రకారము, ఇదిగో నేను భూమిని, కొత్త భూమిని, కొత్త ఆకాశమును చేయబోతున్నాను, పాతవి గతించెను. అంటే దానికి సంబంధించింది అంటున్నప్పటికీ ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే సాత్వికము, మీక్నెస్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏశావు యాకోబు ఇద్దరు కూడా ఒకే తల్లి గర్భంలో ఒకేసారి క్షణాల తేడాతో పుట్టినప్పటికీ ఏశావు వేటగాడై ఉండెను, సాధువై గుడారములో తల్లి చాటున యాకోబు నివసించెను అన్నట్లు మనం చూడగలుగుతున్నాం. అంతెందుకు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్ప కాలింగ్ ఏంటంటే ఏమని చెప్తున్నాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి, నా కాడి మీ మీద మోపుతాను, అది సులువైంది, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను అంటున్నాడు. మరి మోషే కోసం ఏం చెప్తున్నాడు? భూమి మీద ఉన్న వారందరిలో మోషే మిక్కిలి సాత్వికుడు అని వాగ్దానం చేయబడుతుంది. మరి సాత్వికము అంటే ఏంటి మనకు తెలుసు. సాత్వికమైన నాలుక జీవవృక్షం, దానిలో కుటిలత యుండిన ఎడల ఆత్మకు భంగం కలుగును. అంటే ఆత్మ ఈజ్వల్ టు సాత్వికము ఈజ్వల్ టు నాలుక. రైట్, మనకి ఒక ఈక్వేషన్ వచ్చింది. నాలిక అంటే నీవు మాట, హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి మనిషి మాట్లాడతాడు. హృదయమే ధననిధి అని చెప్పబడుతుంది. కనుక ఇప్పుడు మన మాట నాలుక ఈజ్వల్ టు సాత్వికము ఈజ్వల్ టు ఆత్మ. అంటే ఆత్మ నలిగిపోతే కపటము ఉన్నట్లు, లోపల ఒకటి పెట్టుకుంటాం, బయటికి ఒకటి మాట్లాడతాం. కనుక చాలాసార్లు మన జీవితంలో మనిషిని బట్టి లౌక్యంగాను, మనిషిని బట్టి సౌఖ్యంగాను మనం మాట్లాడుతున్నాం. కానీ ఏ రోజైనా దేవుని కోసము, దేవుని నిమిత్తము, అందుకనే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. ప్రభు కోసమే బ్రతుకుతున్నాం, ప్రభు కోసమే చనిపోతున్నాం. మన కాలగతులు దేవుని వశంలో ఉన్నవి అని మనకి తెలుసు, సమస్తము మనకి తెలుసు. కానీ ఏమవుతుందంటే ప్రభునందు ప్రియులారా, ఈ లోకము దాని ఆశ గతించిపోవును అని కూడా తెలుసు మనకి. అయినా కూడా ప్రభునందు ప్రియులారా, లోకంలో ఉన్నది అంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మము అని కూడా తెలుసు. అయితే మరి సాత్వికము అంటే ఏంటి? మోషే ఒక్క మాట అన్నాడు కదా, ద్రోహులారా ఆ బండని మాట్లాడమన్నాడు, నీళ్ళిస్తా అన్నాడు, బండని కొట్టాడు కదా. అంటే మోషేలో ఆ పరివర్తన వచ్చింది, మార్పు వచ్చింది. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు నింద గొప్ప భాగ్యమని ఆ విధమైన క్యారెక్టరైజేషన్, పోర్ట్రైట్ దేవుడు చేసి ఉన్నాడు మోషే పట్ల. కానీ దేవుని చిత్తాన్ని మోషే ఆ విధముగానే ఉండాలి. ఎప్పుడైతే మోషేలో ఆ అందరిలాగా స్వభావం వచ్చిందో, నువ్వు ఏ రోజున గమనించావా? ఉప్పు ఉప్పుగానే ఉండాలి. ఉప్పు ఎప్పుడైతే సారం కోల్పోద్దో అది పెంట మీద వేయబడుతుంది కదా. మరి దాని భావం ఏంటంటే, దేవుడు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అంటే అర్థం ఏంటంటే, దేవుడు నిన్ను నన్ను ఒక గొప్ప ప్రణాళిక చొప్పున, ఒక గొప్ప ఉద్దేశం చొప్పున తన చిత్తములో నిన్ను నన్ను చేసుకున్నాడు. కాబట్టి మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆ వెలుగులోకి చీకటి వస్తే, ఆ మంచినీటిలోకి ఆ ఉప్పు నీరు వస్తే ఎలా కుదురుతుంది? అంటే దేవుడు నిన్ను పరిశుద్ధత అని నేను చెప్పట్లేదు, ఒక ప్రణాళిక అని చెప్తున్నాను, ఒక ఉద్దేశం అని చెప్తున్నాను. మోషేని మోషేగానే, ఫరోని ఫరోగానే చేశాడు, ఏశావుని ఏశావుగానే చేశాడు, యాకోబుని యాకోబుగానే చేశాడు. అంటే దేవుడు నిన్ను నిన్నుగానే చేశాడు. నిన్ను బట్టి దేవుడు మహిమ పొందుకుంటున్నాడు. నీ ద్వారా దేవుడు తనకి అనేకమైన జనాంగాన్ని సంపాదించుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఒకవేళ సాత్వికము అంటే ఏంటో తెలుసా? ఒకటేనండి, దీనత్వము కలిగి ఉండడం. దీనత్వము అంటే ఒక్క మాటలో చెప్పన, పేదవాడు బ్రతిమలాడుకుంటాడు, ధనవంతుడు దురుసుగా మాట్లాడతాడు. ఏ రోజునైతే నీలో దురుసు స్వభావం వస్తుందో, అందుకనే కదా దేవుని యొక్క వాక్యము అటు పేతురు గారు ఇటు యాకోబు గారు కూడా ఏం చెప్తున్నారు? పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించు. దీన మనస్సు అనే వస్త్రం, నీ మనస్సులో ఏమి ఉందో అదే నీ వస్త్రముగా దేవుడు చూస్తాడు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృపని ఇస్తాడు. దీనులు అంటే ఏంటో నేర్చుకుందాం, పేదవారని కాదు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. అంటే ఈ భూలోకమును ఎవరు స్వతంత్రించుకుంటారు అనేది మనము ఒకసారి కొన్ని పాయింట్స్ చూడాలి కదా. కీర్తన ముప్పై ఏడు ఎలా మొదలు పెడతాడు భక్తుడు అని చెప్పినప్పుడు చాలా సింపుల్గా, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకు, దుష్కార్యములు చేవారిని. ఎందుకంటే నీవు ఏది వ్యసన పడతావో అందరూ బాగుంది, దేవుడు నీలో కృమిలిపోతున్నాడు. కనుక మేలు చేయము. ఎవరిని? దేవుని నమ్మి. ఎప్పుడైతే దేశమందు నీవు సత్యము అనుసరిస్తావో, దేవుడు నీ హృదయవాంఛను తీరుస్తాడు. దేవుని యందు నీవు సంతోషించాలి. ఆయనకి నీ మార్గము అప్పుకొని, అంటే ఎప్పుడైతే నీవు దేవుని నమ్మావు అంటే ఆయనకి నీ మార్గము అప్పగించాలి, నీ ఆలోచనలు అప్పగించాలి. అంటే ఇక్కడ చెప్తున్నది ఒక్కటే పాయింట్ ఏంటి అంటే, నీ ఎదుటివాణ్ణి బట్టి నువ్వు ఏ రోజు కూడా నీవు కాల్కులేషన్ చేయకూడదు. అప్పుడు నెంబర్ వన్, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టము, వ్యసన పడకము. ఈ మూడు ఉండకూడదు. ఒకటి సాత్విక లక్షణాలు ఏంటి? కోపము ఉండకూడదు, ఆగ్రహము ఉండకూడదు, వ్యసనము ఉండకూడదు. అప్పుడు తొమ్మిదవ వచనం నుంచి నేను ఎవరు భూలోకమును స్వతంత్రించుకుంటారు? కీడు చేవారు నిర్మూలమగుతారు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందురు. ఒకటి. రెండవది, దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. రెండు దీనులు. ఒకటి యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఇంకా మనము ముందుకు వెళ్తే ముప్పై ఏడవ కీర్తన ఇరవై రెండవ చరణం, యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుంటారు, ఆయన శపించిన వారు నిర్మూల. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు. ఇంకా నాలుగో బ్యాచ్ ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు, వారు దానిలో. అంటే భూమి మొర్రపెట్టుచున్నది దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు. అంటే ఏ రోజునైతే హేబెలు చంపబడినప్పటికీ హేబెలు ప్రాణము కొరకు భూమి దేవుణ్ణి లెక్క అడుగుతుంది. ఈరోజు ఆ భూమి మీద ధన్యత కోసము, ఆ భూమి మీద నీతి న్యాయము ధర్మము జరగడం కోసము భూమి సైతము కేకలు వేస్తున్నట్లు మనం చూస్తున్నాం. కీర్తన ఇరవై ఐదు ఎనిమిదిలో ఏమని ఉంది అని అంటే, యెహోవా ఉత్తముడు, యథార్థవంతుడు కనుక తన మార్గమును గూర్చి పాపులకు ఉపదేశించి. పాపులకు అంటే దేవుడు తన మార్గములను పాపులకు చూపుతాడు. అయితే న్యాయ విధులను బట్టి దీనులను నడిపిస్తాడు, తన మార్గము దీనులకు నేర్పిస్తాడు. అంటే ఉపదేశము చెప్పబడేటప్పుడు పాపులు అయితే ఆయన ఉపదేశము అంగీకరించి ఆయన మార్గములో నడిచేవారు దీనులు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నీలో మారు మనసు వచ్చింది అనడానికి సూచన ఏంటంటే, ఇప్పుడు యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మనం చూసుకుని ముగిస్తే ఇక్కడ పదమూడవ వచనం, నీవు మొర్రపెట్టినప్పుడు అని చెప్పుతూ ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే, దేవుని నమ్ముకున్న వారు దేశమును స్వతంత్రించుకుంటారు, పరిశుద్ధ పర్వతమును స్వతంత్రించుకుంటారు.
ఎందుకు చెప్తున్నాడు? ఈ యెషయా యాభై ఏడవ అధ్యాయంలో ఒక మంచి కొన్ని వచనాలు మనకి కనెక్ట్ అయ్యేవి ఉన్నాయి. ఏమిటి అని అంటే పదకొండవ వచనం నేను చదువుతున్నా. ఎవనికి జడిసి భయపడినందున నీవు కల్లలాడి నన్ను విడిచిపెట్టావు, కానీ నేను బహుకాలముగా మౌనమై ఉండటం వల్లనే కదా నీవు నాకు భయపడట్లేదు. నీ నీతి ఎంతో నేను తెలియచేసేదను, నీ క్రియలు నీకు నిష్ప్రయోజనమగును అని చెప్పుచు ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడు? ఎత్తు చేయుడి, ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయు దానిని మార్గములో నుండి తీసివేయుడి. అంటే ఏదైతే నీకు దేవునికి ఆటంకం వస్తుందో, ఏదైతే నీకు దేవునికి ఎత్తుగా నిలబడుతుందో, ఏదైతే నీకు దేవునికి దూరం చేస్తుందో, ఎందుకని దేవుడు ఎక్కడ నివసించాలని ఇష్టపడుతున్నాడు? మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఎక్కడ? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడు. కానీ వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, వినయము గల వారి యొద్ద, దీన మనస్సు గల వారి యొద్ద నివసించున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు సాత్వికుడు, యాకోబు సాత్వికుడు. ఇంకా చెప్పాలి అంటే ఒకానొక దినమున ఇష్మాయేల్ సంతానము, ఇస్సాకు సంతానము వేరుపరచబడవలసి వచ్చింది. ఒకానొక దినమున అబ్రహాము, లోతు వేరుపరచబడవలసి వచ్చింది. ఒకానొక దినమున ఏశావు, యాకోబు వేరుపరచవలసి వచ్చింది. ఒకానొక దినమున ఐగుప్తు, ఇశ్రాయేలీలు వేరుపరచబడవలసి వచ్చింది. ఈరోజు లోకమునకు వేరైనందువలనే కదా మోషే సాత్వికుడు అని చెప్తున్నాడు. మోషే చెయ్యెత్తితే పరలోక రాజ్యం ప్రతిధ్వనించింది కదా. మోషే ప్రార్థన చేస్తే ఆకాశం నుండి మన్నా కురిసింది కదా. మరి ఈరోజు మోషేలో ఉన్న దేవుని ఆత్మ ఈరోజైతే ద్రోహులారా, కపటులారా అన్నాడో ఆయన ఉండలేడు కదా. మరి మెత్తటి మనస్సు గల మెత్తటి హృదయాల మీద జీవవాక్యమును రాస్తున్న దేవుని గొప్ప కృప, దేవుని గొప్ప కనికరము, దేవుని గొప్ప ప్రేమ మరి విస్తరించనై ఉంటుండగా, కార్యము చేయనై ఉంటుండగా, ప్రభునందు ప్రియులరా, ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. నిన్ను విడిచిపెట్టువాడు కాదు, నిన్ను చేయి పట్టుకుని లేవనెత్తే దేవుడు. ఆయన నీ హృదయంలో ఉండాలి అంటే ఆయన సాత్వికుడు, సున్నితమైన మనస్సు గలవాడు. కనుక కీడుకి ప్రతి కీడైనా, ఇలా ఉంటే బ్రతకలేము కదండి. అవును, నీవు ప్రభు కోసం బ్రతకాలనే, లోకం కోసం బ్రతకలేవనే, లోకంలో ఇమడలేవనే. లోతు కోసం సాక్ష్యం ఉంది. లోతు ఆ సొదొమ గొమొర్రాల మధ్యలో ఆ నీతిమంతుడు తన మనస్సును అనుదినము గాయపరుచుకుంటాడు. అబ్రహాము ఏ విధముగా దేవుణ్ణి లక్ష్యంగా చేసుకున్నాడో, ఈ రోజున ఈ వాక్యము నీ హృదయంలో ఇంకా కఠినము, ఇంకా కోపము, ఇంకా పగ ప్రతీకారాలు పెట్టుకుని దేవుణ్ణి దేవునిగా కాక దేవుణ్ణి దేవుడు అని ఆరాధిస్తున్నామో జాగ్రత్త సుమా. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో ఆయన నీకు దేవుడు కాదు, తండ్రిగా ఉండాలని, స్నేహితునిగా ఉండాలని, తోబుట్టువుగా ఉండాలని, నీకు తోడు నీడగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఆయన్ని దూరం పెట్టద్దు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అవును, ఆదాముకి చెప్పు భూమిని స్వతంత్రించుకోమని. ఆదాములో ఎప్పుడైతే పాప స్వభావం వచ్చిందో భూమి నుండి దూరం చేశావు. కయీనుని భూమి నుండి వెలివేశావు నైనా. కనుకనైనా మా జీవితాలు నీకు అంగీకారంగా ఈ భూలోకమునైనా ప్రేమతో, సాత్వికంతో, ఓర్పుతో, సమాధానంతో నింపుటకు కృప అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తూ, మా కోసం ప్రాణం పెట్టిన యేసు నామమున దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించు.